నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 జూలై 2024, ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai క్రెటా 1.6 SX plus ఆటోమేటిక్ డీజిల్ బండి. 1,40,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. టైర్లు 40-50% మాత్రమే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ క్రాక్ అయి ఉంది, గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. 1,40,000 reading, reading original, reading tampering కాదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2017 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది.
151 ఉందన్న రీడింగ్.
151, 140.
15 అన్న, 151.
1,51,000 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2017 November manufacturing, 2018 January registration, 2033 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ గ్యారంటీ ఉంది సార్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి
చెప్పరన్నా.
సర్వీస్ రికార్డ్ ఉంది, సర్వీస్ రికార్డ్ ఉంది.
మాత్రమే.
SHO ఉందా?
షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ గ్లాసు బండ కొట్టి క్రాక్ వచ్చింది, గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. కస్టమర్ ధర 9,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు.
అనే.
నువ్వు పడతావు అన్న. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు సార్, లోకల్ బండే. మనకు తెలిసిన ఒక బిల్డర్ది వెహికల్. మన హైదరాబాద్లో సార్ ఉంటాడు, మనకు తీసుకొచ్చింది ఇక్కడికి అమ్మకానికి. అయితే నేను బండి కడుగుదామంటే అంత దూరంకి వెళ్ళి వచ్చింది సార్, అద్దు, ఇంజన్ మీద హీట్ మీద వాటర్ కొట్టద్దు అనే ఉద్దేశంలో వాషింగ్ అయిపోయలే. ఎట్లయితే బండి వచ్చిందో అట్లనే వీడియో పెడుతున్నా. బండికి ఈ బానట్ మీద అక్కడక్కడ కలర్ లేచిపోతుంది. హుండై బండ్లకు చాలా మందికి ఐడియా ఉంటుంది. ఎండాకాలం వచ్చిన తర్వాత బండి ఎక్కడైనా ఎండకుంటే పైనుంచి కలర్ ఫేడ్ అవుతూ ఉంటుంది. మీరు ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూసుకోరు.
లేపు.
ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. Hyundai క్రెటా 1.6 SX plus ఆటోమేటిక్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, ABS brake, four power windows, power steering, rear AC, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంటుంది. అలాయ్ వీల్స్ వస్తాయి. కస్టమర్ ధర 9,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం ఉంది సార్. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి.
Push start.
అది చాబీ పుష్ స్టార్టే ఉంటుంది, అంత ఐడియా ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్.
Right apron okay, chassis position okay, bonnet పట్టి కూడా ఒరిజినలే. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. టైర్లు వచ్చేసి 50% వరకు టైర్లు ఉన్నాయి. Alloy wheels, 1.6 SX, 2018 first month registration. డోర్లు కూడా అన్ని ఒరిజినల్, ఏడ రస్ట్ రాలేదు. 1,51,460 కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. ఈ కంపెనీతో వచ్చిన డెక్ తీసేసి నార్మల్ డెక్, వేరే రివర్స్ కెమెరా డెక్ పెట్టించుకున్నారు. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. అన్ని బిహెచ్ కోడ్తోనే ఉన్నాయి.
డోర్లు అన్నీ ఒరిజినలే. BH code, BH code. వెనక టైర్లు కూడా 50% వరకు ఉన్నాయి. BH code. Dicky door కూడా ఒరిజినలే. సామాన్ బాగుంది సార్ వాళ్ళది. బ్లూట్ ఫోర్ కంపెనీతో వచ్చిన బెస్ట్ ఉంది. మొత్తం డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా 50% వరకు ఉంది. కెమెరా పెట్టించుకున్నారు. SX auto, 1.6 SX auto. 1,51,000 తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,60,000 చెప్తున్నాడు. ఇది కూడా 50% ఉంది. డీజిల్ వేరియంట్. డోర్లు అన్నీ ఒరిజినలే. ఏడ రాష్ట్రాలు. ఈ బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి. ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్. 2018 model SXO, 1.6 SXO. జై శ్రీరామ్.